ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం నెలవారీగా సిరీస్ చేస్తున్నాం కాబట్టి అక్టోబర్ నెలలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వారిలో దాగి ఉండే కొన్ని ప్రత్యేకమైన లక్షణాల గురించి తెలుసుకుందాం. అయితే ఇది డేట్ ఆఫ్ బర్త్తోనో, టైమ్ ఆఫ్ బర్త్తోనో, లేకపోతే రాశితోనో నక్షత్రంతోనో సంబంధం లేకుండా కామన్గా అక్టోబర్ నెలలో ఏ తేదీలో జన్మించినప్పటికీ కూడా అక్టోబర్ నెలలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా దాగి ఉండే లక్షణాలు మనం తెలుసుకుందాం. అక్టోబర్ నెల అంటే పదో నెల సూర్యుడు అధిపతిగా ఉండే నెల అనమాట. సూర్యుడు అధిపతిగా ఈ నెలలో ఉండడం వలన ఎక్కువ శాతం అక్టోబర్ నెలలో జన్మించిన వాళ్ళు మంచి మంచి పదవుల్లోనూ ఎప్పటికైనా సరే జీవితంలో రిటైర్ అయ్యే టైంకి ఒక మంచి పదవితో రిటైర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. మేనేజర్లుగా కానివ్వండి, లేదంటే టీమ్ లీడర్లుగా కానివ్వండి, ఎక్కడైనా సరే హెచ్ఎంలుగా కానివ్వండి, లేకపోతే షాప్ ఓనర్స్గా, ఎక్కువగా ఓనర్స్గా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు పని చేయకుండా నలుగురు చేత పని చేయించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా అక్టోబర్ నెలలో జన్మించిన వాళ్ళు క్రియేటివ్ ఫీల్డ్స్లో బాగా రాణించడం, గ్రాఫిక్స్ అని, కన్స్ట్రక్షన్ అని, పెయింటింగ్ అని, కవితలు రాయడం, లేకపోతే బుక్స్ పబ్లిష్ చేయడం, ఇలా అన్నమాట. కొంతమందికి సాధ్యం కాని పనులు అన్నమాట. అవన్నీ చాలా క్రియేటివిటీను, చాలా కాన్సన్ట్రేషన్ పెట్టాలి, పెట్టి చేస్తే తప్ప ఆ పనులు అవ్వవు. అలాంటి వర్క్స్లో వీళ్ళు బాగా రాణించే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఎదుటి వ్యక్తుల్ని ఎలా వాడుకోవాలో కూడా వీళ్ళకి తెలిసినంత బాగా ఎవ్వరికి తెలియదని చెప్పవచ్చు. అంటే వీళ్ళ వర్క్ కోసం, అంటే మనుషుల్ని పెట్టుకున్న కొంతమంది చూడండి, డబ్బులతో మనుషులు పెట్టుకున్న పని చేయించుకుంటాం రాదు. కానీ అక్టోబర్ నెలలో జన్మించిన వాళ్ళు మాత్రం వాళ్ళని బాగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి రూపాయి ఇచ్చి పది రూపాయలు వర్క్ చేయించుకునే అవకాశం ఉంటుంది. చాలా తీయగా మాట్లాడతారు, వాళ్ళ అభిప్రాయాలని చాలా చక్కగా ఎదుటి వ్యక్తులు కన్వే చేస్తారు. ఎదుటి వ్యక్తులు వీళ్ళ మాట విని వాళ్ళు వీళ్ళకి నచ్చినట్టుగా అన్ని పనులు చేసి పెట్టేలా వీళ్ళ మాటలు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అదేమి తప్పని కాదు, చాలా చక్కటి ముఖవర్చస్సు, అలాగే ఆ హ్యాండ్లింగ్ స్కిల్స్ అనేవి జీవితంలో చక్కగా ప్రతి పనిలోనూ కూడా ఉపయోగపడతాయి. అందరూ కూడా వీళ్ళకి మంచి సహాయ సహకారాలు అందిస్తారు. అలానే వీళ్ళు వాడుకునే వదిలేసే మనుషులని కాదు, కానీ వీళ్ళు కూడా వాళ్ళకు సహాయం కావాల్సినప్పుడు తప్పకుండా ముందు ముందుంటారని చెప్పవచ్చు. స్నేహానికి వీళ్ళు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే స్నేహితులు కూడా వీళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎక్కువ శాతం వీళ్ళు ఫంక్షన్లు కానీ ఏమైనా జరిగినప్పుడు కుటుంబ సభ్యుల కంటే బయట వాళ్ళు, స్నేహితులు, ఇలా అప్పుడప్పుడు పరిచయమైన వాళ్ళు, వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుందన్నమాట చుట్టాల కన్నా. అయితే తండ్రి తరపు వాళ్ళ నుంచి కొంతవరకు సంబంధాలు అనేవి చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అది వేరే వేరే ఇతరత్ర కారణాల వల్ల కావచ్చు. తండ్రి తరపు బంధువులతో చాలా దూరంగా ఉంటున్నారు. ఎటువంటి సందర్భంలో అయినా సరే ధైర్యంగా ఉంటారు. అలాగే ఎలాంటి సిచ్యువేషన్లు అయినా హ్యాండిల్ చేసే స్కిల్స్ అనేవి వీళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. అయితే మ్యారేజ్ లైఫ్లో మాత్రం కొంత డామినేషన్ అనేది ఇద్దరికి, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఇద్దరికి ఒక ఇబ్బందిగా కలుగుతుంది. నన్ను డామినేట్ చేస్తున్నారు, నన్ను డామినేట్ చేస్తున్నారని ఇద్దరూ అనుకునే అవకాశం ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు కనపడకుండా చేస్తారు, ఎదుటి వ్యక్తులు కూడా డామినేట్ చేసేవాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. దీనివలన కొంతమందికి మాత్రం మ్యారేజ్ లైఫ్ కాస్త డిస్టర్బెన్స్గా ఉండే అవకాశం ఉంటుంది. అయితే కొంత వ్యక్తిగత జాతకాన్ని బట్టి కొంతమందికి మాత్రం మ్యారేజ్ లైఫ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అయితే అక్టోబర్ నెలలో ఉన్న వాళ్ళలో ఉండే మంచి గుణం ఏంటంటే ఎక్కువ వాదించకుండా కరెక్ట్ పాయింట్ అనేది చెప్తారనమాట. లాజికల్గా సిచ్యువేషన్ డీల్ చేయడం వలన ఎదుటి వ్యక్తులు ఇంకా వీళ్ళని ఏమీ అనలేక వాళ్ళు ఆసక్తులయ్యి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అక్టోబర్ నెలలో జన్మించిన వాళ్ళు ఏదైనా సరే అనుకుంటే సాధించే వరకు నిద్రపోయే మనస్తత్వం ఉండదు. దాన్ని ఎలా అయినా సాధిస్తారు. అన్ని రంగాల్లోనూ కూడా వీళ్ళు బాగా రాణించడమే కాకుండా అక్కడ మంచి పేరు తెచ్చుకుంటారు. ఒక నోటెడ్ పర్సనల్గా ఉండే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారాల నుంచి పెద్ద పెద్ద వ్యాపారాల్లో ఎదగడానికి కూడా ఎక్కువ ఛాన్స్ అనేది ఉంటుంది. వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ జీవితంలో ఆ జీతమే తప్ప పెద్దగా ఉపయోగం అనేది ఉండే అవకాశం ఉండదు అనమాట. వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. సూర్యుడు ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు జీవితంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తరచూ కూడా తిరుపతి వెళ్ళి రావడం, లేకపోతే ఏదైనా విష్ణుమూర్తి ఆలయాలను సందర్శించడం వలన జీవితంలో ఎదురయ్యే సుఖదుఖాలు సమానంగా ఉండే అవకాశం ఉంటుంది. కష్టాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎవరి సహాయాన్ని ఆశించడానికి ఇష్టపడరు. ఊరు ఊరికి ఏది పని చేయించుకోరు. ఏదైనా సరే కొంతవరకు బిజినెస్ మైండ్తోనే చూసే అవకాశం ఉంటుంది. ఏదైనా సాధించాలి అని పట్టుపడితే మాత్రం ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా సాధించి తీరుతారని చెప్పవచ్చు. వీరికి ఫుడ్లో డిసిప్లిన్ అనేది ఉంటుంది. ఫాస్ట్ ఫుడ్స్ అని పిచ్చి పిచ్చి ఆహారాలు తినే అవకాశం తక్కువగా ఉంటుంది. అలంకారానికి ఎక్కువగా ఆడవాళ్ళు అయితే ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంటుంది. మగవాళ్ళలో కూడా ఇది ఎక్కువగా ఉంటుంది. సిచ్యువేషన్స్ ఎప్పుడు కూడా కూల్గా ఉండాలనుకుంటారు. తన చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా కొంతవరకు కూల్గా ఉండాలని కోరుకునే మనస్తత్వం ఉంటుంది. ప్రశాంతతను ఇష్టపడతారు. చుట్టూ ఆహ్లాదమైన వాతావరణం ఉండాలని అనుకుంటారు. అక్టోబర్ నెలలో జన్మించిన వాళ్ళు ఉదారతకు, అలాగే దేశ సేవ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పొలిటికల్ రంగంలో కూడా బాగా రాణించే అవకాశం ఉంటుంది. మంచి మంచి ఫీల్డ్స్లో కూడా ఎక్కువ శాతం అక్టోబర్ నెలలో జన్మించిన వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద అక్టోబర్ నెలలో జన్మించిన వాళ్ళు సూర్యుడి యొక్క ఆరాధన ఎంత బాగా చేసుకుంటే అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.